యా పో, ఇక్కడ రా నువ్వు. కాదు, ఏమైనా నీకు తెలివి ఉందే నీకు? రాను రాను కయ్యలు కయ్యలు కట్టుకుంటా కట్టుకుంటా ముక్కాలు ఎకరా ఉండేదాన్ని కాలు ఎకరా చేసి కొల్లబెట్టినావు మాకి.
మొన్న ఆటి వరకు ఉండే, మళ్ళీ ఈటికి వచ్చినావు ఈ పొద్దు.
ఉండ ఇంతలో మాది విక్కింటావు రేపా.
మంచి చూస్తే ఎట్లున్నావు, ఇంత జంపు జరిగినావు. ఓ ఏంది నీ దిన్నం దౌర్జన్యం జరుపుకుంటా
రావయ్యా రా ఫస్ట్ నువ్వు.
ఏమయ్యా నువ్వు?
ఏందయ్యా ఏంది నువ్వు జమ్మంగా నిలబడతా అంటావు?
నువ్వు మర్యాదగా రేపటిలో నీ గెన వెనక్కేసుకో, లేకుంటే అట్లా శాటిల్ వేసుకో.
ఏంది నీది
మనమే ఏమో చేద్దాం పన్నా.
అది కాదన్నా, అది తమ్ముడు మన పక్కన అయిపోయారా ఉండిలే.
నీళ్ళన్నా
గొడవలు చూపించేసరికి ఉచ్చబోసుకొని పారిపోయినారు. అందుకే అంటారు పెద్దోళ్ళు, 100 మాటల కంటే ఒక ఆయుధం గొప్పదని. నేనేదో మిరపకాయలు కత్తిరిద్దామని కొడవలు తెస్తే వీళ్ళు భయపడి పారిపోయినారు.
ఇంకో మాట మాట్లాంటే నరికేసిండ్రా అప్ప.